అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు సింపుల్గా ఎగ్ బుర్జీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. వాటిని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఎగ్గులు ఉడకబెట్టుకొని ఎగ్ మీది పెంకు తీసేయాలండి. తీసేసి వీటిని కట్ చేసుకోవాలి ముక్కలుగా. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కర్రీలోకి కావలసినవి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలు ఇవి వేయించుకోవాలండి. ఒక 5-6 మిరియాలు ఇవి వేయించుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ గిన్నెలో వేసుకొని ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కర్రీలోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ ఇవి వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్లో వచ్చిందాక వేయించాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా కారం అండి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి అవి వేయించుకున్నాం కదా. కర్రీకి సరిపడా సాల్టు. ఇప్పుడు ఈ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ముందుగా మసాలాలు వేయించుకున్నది, మిక్సీ పట్టుకున్న మసాలాలు దీంట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలపాలి. చూడండి, మన ఎగ్ బుర్జీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎగ్ బుర్జీ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.